ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో ఘనంగా ప్రారంభమైన సపోస్ క్రిస్మస్ వేడుకలు. మంగళవారం ఎయిట్ ఇంక్లైన్ కాలనీలోని సిఎస్ఐ సెయింట్ జాన్స్ చర్చ్ ఆవరణలో ఎయిట్ ఇంక్లైన్ కాలనీ పరిసర ప్రాంత క్రైస్తవులు క్రిస్మస్ మాసం ప్రారంభమైన సందర్భంగా ప్రెసిబిటర్ కె బ్యూలా వాట్సన్ అధ్యక్షతన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా కరీంనగర్ అధ్యక్ష మండల వైస్ చైర్మన్ ఎస్ సుదర్శన్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి వేడుకలను ప్రారంభించి అనంతరం క్రీస్తు జనన విశిష్టత, ఆయన లోకానికి నేర్పిన శాంతి ప్రవచనాలపై వాక్యోపదేశం చేశారు.
ఆ నూనె రాయించుకోవడానికి లేదు, అది సంగతి పెద్ద కాదు. అయితే ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా దేవుణ్ణి నువ్వు అడగచ్చు, నువ్వు ప్రార్థన చేసుకోవచ్చు, మాట్లాడవచ్చు, మధ్యవర్తి అవసరం లేదు. తెర చినిగింది అంటే డైరెక్ట్ ప్రభు నీకు దగ్గర అయ్యాడని అర్థం. తెర చినిగి కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటాం? గుడ్ ఫ్రైడే రోజు చెప్పేసి మరి ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అయ్యగారని మీరు నన్ను అడగచ్చు. కానీ మన పాటలు ఎట్లున్నాయో తెలుసా? క్రిస్మస్ పాటలు ఈ బుక్లో క్రిస్మస్ను ఈస్టర్ని కలిపిండు. కలిపినారా? పతితుల గావను ఏమున్నా చూడండి. రారే మన యేస్వామిని చూతాము కోరికేలు రా ప్రియులారా పేరు విని తుదలేని మహిమల వాడట తనుకొల్చు సాధువు హృదయముట సొమ్ము మూటట చెదరిన గొర్రెల వెదక వచ్చినట, చెదరిన గొర్రెల వెదక వచ్చినట చిదురు వలవు జన హృదయములన్నిట బదిలముగా మదిలిన వాడట నదితట వన జన పద వనముల సమ్మద శుభ వార్తలు పలికిన వాడట సదయట నందుల కక్షల మృడులట వెదకి బదిరులకు దీన సొసగనట కదా. మతిరమ్మిన మన గతీతడేనట. ఇంకేమున్నాయి? ఇల్లమాయావాదుల మాని అది అందులోనే ఉన్నదా? ఇల్లమాయావాదులు మాని, ఈ మాయ అనేది లేదుగా యేసు ప్రభు వచ్చిన తర్వాత.
కార్యక్రమంలో సండే స్కూల్ యూత్ శ్రీల మైత్రి వారు ఆలపించిన ప్రత్యేక కీర్తనలు, బైబిల్ స్కిట్ అనంతరం క్యాంప్ ఫైర్ ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమంలో pastor chairman K Watson, IGCC group women's secretary Dorka, secretary John Sundar, treasurer D Abraham, K David Raj, G Srinivas, B Shyamil Raj, I Ratnakumari, CH Sunitha, M Deepika, M Jyothi, పరిసర ప్రాంత క్రైస్తవ కుటుంబీకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.